నువ్వు క్రైస్తవాన్ని అంగీకరిస్తావా? చక్కగా యేసుక్రీస్తు గురించి గొప్పగా చెప్పుకో, నీ బైబిల్ గురించి గొప్పగా చెప్పుకో, ఆ ధర్మాన్ని గురించి గొప్పగా చెప్పుకో. నువ్వు ముస్లింవా? ముస్లిం విధానాన్ని అంగీకరిస్తావా? ఇస్లామిక్ విధానాన్ని అంగీకరిస్తావా? ఖురాన్ గురించి గొప్పగా చెప్పుకో, దేవుడి గురించి గొప్పగా చెప్పుకో, తప్పే లేదు. కానీ పరమత దూషణ తప్పు. హేతువాదివా? నువ్వు హేతువు గురించి ఎక్స్ప్లెయిన్ చేయి. నాస్తికుడివా? నువ్వు నాస్తికత్వానికి సంబంధించి దాని ద్వారా నేను ఏది నమ్మను, నా జీవనం నాది అని చెప్పు, తప్పే లేదు. కానీ నాస్తికత్వం ముసుగులో అట్ the same time హిందుత్వాన్ని మాత్రమే దూషించేటటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి తమిళనాడులో ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కనిమొళి కాస్త నిజమైనటువంటి నాస్తికురాలు, నేను నాస్తికురాల్ని అంతే తప్పించి నేను ఏ దేవుల్ని దూషించనంటుంది. కానీ ఉదయనిధి స్టాలిన్ ఎంత రాక్షసుడో, ఎంత దుర్మార్గుడో, ఎంత దుర్మార్గంగా హిందువులు తోలనాడతాడో, హిందుత్వాన్ని తోలనాడతాడో, అతని తండ్రి స్టాలిన్ ఎట్లాంటి తోలనాడతాడో చూసాం. ఇప్పుడు వాళ్ళ మంత్రి పొన్మడికి.